గాయపరచబడిన, రక్తము చిందించిన యేసు వైపు చూడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందునని చెప్పి బైబిల్లో ఉంది. తల్లి, ఈ రాత్రి ప్రభు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, నిన్ను త్రోసివేసేవాడు కాదు, నిన్ను దా దాటిపోయేవాడు కాదు. ఆయన నీ కన్నీరు తుడిచేవాడు, నీ గాయం కట్టేవాడు, నిన్ను బలపరిచేవాడు, నీ ప్రతి అవసరత తన మహిళైశ్వర్యములోని తీర్చే దేవుడు గనుక చిన్న ప్రార్థన చెప్పుకొని, ప్రభువా, ఈ రాత్రి నన్ను దర్శించయ్యా. నెమ్మది నెమ్మది లేని కుటుంబం నెమ్మది దయచేయండి ఆయన. శాంతి లేని, ప్రశాంతత లేని కుటుంబంలో ప్రశాంతత దయచే ప్రభా, క్షేమం దయచే ప్రభా. అబ్రహాము శారాల్ని దర్శించి ప్రభు వారి ఆశ తీర్చిన దేవుడా, ఈ రాత్రి నా ఆశ కూడా తీర్చు ప్రభు అని చిన్న ప్రార్థన చేసుకో. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రభు, జీవాధిపతే, నీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. సహాయం చేయండి ఆయన. రాత్రి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అనే మాట మీరు మాట్లాడారు. అవునయ్యా, లేఖనాలలో కొన్ని విన్నాం. నిరీక్షణ కలిగిన వారు రక్షించబడితే, నిరీక్షణ లేని ఇతరుల వారి మీద దుఃఖపడవద్దు అని చెప్పారు ప్రభు. శ్రమలలో ఎలా నిరీక్షణతో ఉండాలో చెప్పారు నాయన. శ్రమలు వచ్చినప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగోలు రాజుతో మాట్లాడుతున్నాడు. ఇందుని గురించి చింతించాల్సిన అవసరం మాకు లేదు. నీ వశం పడకుండా, అగ్నిగుండంలో కాలిపోకుండా తప్పించి రక్షించడానికి మా దేవుడు సమర్థుడు. నిరీక్షణ నాయనా, విశ్వాసహీనుడు కాక రమారమి నూరెండ్ల నూరెండ్ల వయసు కలిగిన వాడే. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము నిరీక్షణ కలిగి.